నంద్యాల పోరు రసవత్తరంగా మారుతోంది. ప్రచారాలు కూడా ఒకరిపై నుంచి మరొకరు కొత్త కొత్త ప్రచారాలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. jagan సభతో chandrababu మొత్తం మంత్రులు అందరినీ వైసీపీ నాయకులకు కౌంటర్ ఇవ్వాలనే విధంగా పంపుతున్నారని వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. నంద్యాల ప్రజలకు టీడీపీ మోసపూరిత హామీల గురించి తెలుసని, వారికి బుద్ధి ఓట్లతో చెప్తారంటూ వైసీపీ ఎమ్మెల్యేలు ప్రచారాల్లో హోరెత్తిస్తున్నారు. తాజాగా ఎమ్మెల్యే రోజా నంద్యాల తెలుగు తమ్ముళ్ల తీరుపై మండిపడ్డారు. ఇన్ని రోజులు chandrababu కేబినెట్లో నారా లోకేష్ ఒక్కరే పప్పు అనుకున్నాం, కానీ చాలా పప్పులు తెలుగుదేశంలో ఉన్నాయని ఆమె ఎద్దేవా చేశారు. మంత్రి అఖిలప్రియ కూడా లేడీ పప్పు అయ్యారని ఆమె కొత్తగా పిలిచారు. అఖిల ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదని, ఇన్ని రోజులు నంద్యాలకు ఏం చేశారో ప్రజలకు చెప్పడానికి అఖిలకు ధైర్యం లేదని రోజా గుర్తు చేశారు. అఖిల ఒక్కరే అనుకుంటే ఆమెతో పాటు పార్టీ ఫిరాయించి మంత్రులుగా ఉన్న ఆదినారాయణ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, పార్టీ మారిన మిగిలిన ఎమ్మెల్యేల గురించి కూడా ప్రజలంతా పప్పుగారి శిష్యులు అనుకుంటున్నారని రోజా విమర్శలు చేశారు. అప్పట్లో పరమానందయ్య శిష్యులు ఇప్పుడు పప్పు శిష్యులు ఉన్నారని ప్రజలంతా చెప్పుకుంటున్నారని రోజా ఎద్దేవా చేశారు. పప్పుగారి శిష్యులు ముద్దపప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు, మొత్తం పప్పు బ్యాచ్ రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారో ప్రజలంతా చూస్తున్నారని రోజా మీడియా ముఖంగా తెలుగుదేశం నాయకులకు పంచివేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.